Welcome to Mega nine T V. నా పేరు రహీం. ఏపీ అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. చంద్ర నారా chandrababu నాయుడు మాట్లాడుతున్నారు లైవ్ ద్వారా.
గైడ్ చేస్తాం. అందరూ నా మాట వింటారు నాకు నమ్మకం లేదు, కానీ ఇన్న వాళ్ళ ఆరోగ్యం బాగుంటుంది. ఈరోజు ప్రధానమంత్రి గారిని చూస్తున్నారు. ఆయన డెబ్బై ఐదు సంవత్సరాలు, నాకంటే ఆరు నెలలు చిన్న, కానీ వండర్ఫుల్గా పనిచేస్తున్నాడు. ఈరోజు మీరు చూస్తే ఒకరోజు నాలుగైదు విదేశాల నుంచి వచ్చి నెక్స్ట్ డే నాలుగైదు రాష్ట్రాల్లో తిరిగే పరిస్థితి ఉన్నాడు. ఎవ్రీడే బ్రహ్మాండంగా ఫిజికల్గా ఫిట్గా బ్రహ్మాండంగా చేస్తున్నారంటే ఇంతవరకు ఎక్కడ ఒక రోజు కూడా లీవ్ కూడా తీసుకోలేదు. నేను కూడా ఎప్పుడు లీవ్ తీసుకోలేదు. ఇంకా మీరు కూడా గుర్తుపెట్టుకోవాలి. నేను ఎప్పుడో ఒకటి అంటాను, food as a medicine, kitchen as a pharmacy. అది కానీ మనం ఫాలో అయితే చాలా వరకు హెల్త్ అనేది చాలా ఇంప్రూవ్ అవుతుంది. నాకెప్పుడూ రామ్దేవ్ చెప్పింది జ్ఞాపకం ఉంటుంది. ఆయన పదే పదే చెప్తుంటాడు, మనకు మనుషులకు ఆవరేజ్ ఏజ్ వచ్చి నూట ఇరవై సంవత్సరాలు, కానీ నలభై ఏళ్లలో నూట ఇరవై రెండు నూట ఇరవై సంవత్సరాలు తినవలసిన ఫుడ్ తినేస్తున్నాం. అది మీకు కూడా వర్తిస్తుంది దేశ. దానివల్ల అనేక సమస్యలు వస్తున్నాయి. ఇది నేను ఒక చిన్న ప్రయోగం కూడా చేశాను మా ట్రస్ట్ ద్వారా. న్యూట్రిఫుల్ ఇప్పటికి సెవెన్ ల్యాక్స్ ఎంత అయ్యారు. పార్టీ వాళ్ళకు కూడా పెట్టాం. న్యూట్రిఫుల్ మూడు నెలలకు ఒకసారి టెస్టులు చేసుకోమన్నా, చేసుకోకపోయినా ఫుడ్ అంతా కూడా వాళ్ళు చేసుకున్న వాళ్ళు అడుగుతున్నారు, చేస్తున్నాం. వండర్ఫుల్ రిజల్ట్స్ వస్తున్నాయి. అంటే మూడు నెలలకు ఒకసారి పార్టీ వన్ టెస్టులు చేసుకొని మళ్ళీ ఫుడ్ ఏది తింటే ఎంత ఫ్రీక్వెన్సీ తింటే ఒక ఐడియా వస్తుందో దాని ప్రకారం తింటే చాలా వరకు డిసీజెస్ కంట్రోల్లో ఉంటాయి. ఓసారి డిసీజెస్ కూడా రాకుండా ఉండే పరిస్థితి వస్తుంది. అలాంటి ప్రయోగాలు చేశాం. ఈరోజు చాలా వేరబుల్స్ వచ్చేసాయి. ఆరా రింగ్ ఉంది, అల్ట్రా హ్యూమన్ సెన్సార్ ఉంది, అదే మరి హైపర్ టెన్షన్ మానిటర్ ఉంది, లేకుంటే ఏదైనా హార్ట్ ప్రాబ్లం ఉంటే వీటికన్నిటికి ఉంది. రేపు రాబోయే రోజుల్లో మెడ్టెక్ జోన్ ఉంది. నేనే ఆ రోజు ప్రోత్సహించాను విశాఖపట్నంలో. ఈరోజు మెడ్టెక్ జోన్లో మెడికల్ ఎక్విప్మెంట్ మొత్తం మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నారు. భవిష్యత్తులో కాస్ట్ ఎఫెక్టివ్ వేరబుల్స్ కానీ ఇంకా మిగిలినట్టు కూడా వాళ్ళ దగ్గర చేయించగలిగితే that will be game changer అవుతుంది. అది బిల్ గేట్స్ మేమందరం కలిసి దాన్ని కూడా వర్కౌట్ చేస్తున్నాం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. దీని మీద అధ్యక్ష హెల్త్ లిటరసీ పెంచాలి. అదే మరి లైఫ్ స్టైల్స్ కొంచెం మార్చుకోవాలి.
లేట్ నైటు, లేకుంటే ఇర్రెగ్యులర్ ఫుడ్డు, లేకపోతే చాలామంది ఈ జంక్డ్ ఫుడ్ తినడం, ఇవన్నీ ఉన్నాయి. అప్పుడప్పుడు మాట్లాడుతూ ఉంటే మనందరం కూడా ఇలాంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, సెలబ్రిటీస్ అందరూ మాట్లాడుతూ ఉంటే కొద్దిగా ఇంపాక్ట్ వస్తుంది. ఇంకో పక్కన దిశ సింపుల్ థింగ్స్ మీరు చూస్తే ఆయిల్ నెలకు ఒక లీటర్ బదులు ఏడు వందల మిల్లీ లీటర్స్, షుగర్ ఒక కేజీ బదులు ఏడు వందల గ్రాములు, సాల్ట్ రెండు వందల యాభై గ్రాముల బదులు వన్ ఫిఫ్టీ గ్రామ్స్. ఈ మూడు ప్రాక్టీస్ చేస్తే చాలా వరకు హెల్త్ బెటర్గా ఇంప్రూవ్ అయ్యే పరిస్థితి వస్తుంది. ఇలాంటివన్నీ తీసుకొని ప్రివెంటివ్ హెల్త్ కింద ముందుకు పోతాం. రెండోది క్యూరేటివ్ హెల్త్. దీని మీద మీరు చూస్తే దీంట్లో standardized treatment protocols with coordinated follow-ups for continuity of care, virtual specialist consultations. ఇక్కడ కూడా మీరు ఈ ప్రాజెక్ట్లో మీరు చూసినప్పుడు tele consultations, best doctors appointment ఆన్లైన్లోనే, అదే మరిగా ఎవరైనా స్పెషలిస్ట్ కావాలంటే స్పెషలిస్ట్ అపాయింట్మెంట్, ఏ డాక్టర్ కావాలంటే డాక్టర్, నాలెడ్జ్ కూడా గ్లోబల్ నాలెడ్జ్, అంటే ప్రపంచంలో ఉండే ఒక డిసీజ్కు ఏ నాలెడ్జ్ ఉందో ఆ నాలెడ్జ్ని తీసుకురావడం, ఇలాంటివన్నీ కూడా వర్కౌట్ చేసి త్రూ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్.
విజయవాడ దుర్గగుడిలో అపచారం. నవరాత్రుల వేళ చెప్పులతో ప్రవేశించి ముగ్గురు యువకులు నిర్లక్ష్యంపై తీవ్ర చర్చ జరుగుతుంది. ఆలయాధికారులు, పోలీసుల వైఫల్యంపై ప్రశ్నలు తలెత్తుతున్నాయి. అంతరాలయానికి సమీపంలోకి చెప్పులతో వచ్చిన ఈ యువకులు ఆలయ భద్రతపై అనేక సందేహాలకు కారణమయ్యాయి. అయితే మెగా నైన్ న్యూస్ ఈ సంఘటనను వెలుగులోకి తీసుకురావడంతో ఆలయ అధికారులు వెంటనే చర్యలు చేపట్టారు. భక్తుల మనోభావాలను దెబ్బతీసే ఈ చర్యను తీవ్రంగా ఖండించారు. మెగా నైన్ ఎఫెక్ట్తో ఆలయ సిబ్బంది అప్రమత్తమై చెప్పులను తొలగించే చర్యను చేపట్టారు. ఇక ఇటువంటి పునరావృతం కాకుండా భద్రతను మరింత కఠినతరం చేయాలని భక్తులు కోరుతున్నారు.
విజయవాడ దుర్గగుడిలో అపచారం జరిగింది. నవరాత్రుల వేళ చెప్పులతో ప్రవేశించిన ముగ్గురు యువకులు నిర్లక్ష్యంపై తీవ్ర చర్చ జరుగుతుంది. ఆలయాధికారులు పోలీసుల వైఫల్యంపై ప్రశ్నలు తలెత్తుతున్నాయి. అంతరాలయానికి సమీపంలో చెప్పులతో వచ్చిన యువకులు ఆలయ భద్రతపై అనేక సందేహాలకు కారణమయ్యాయి. అయితే మెగా నైన్ న్యూస్ ఈ సంఘటన వెలుగులోకి తీసుకొచ్చింది. దీని గురించి మరింత సమాచారం మా ఏపీ ఇన్పుటర్ నరేంద్ర అందిస్తారు. నరేంద్ర, చెప్పండి, ఎవరైతే ముగ్గురు యువకులు ఆలయ దుర్గగుడి ఆలయంలోకి ప్రవేశించారు చెప్పులతో, ఇది చాలా పవిత్రతకు భంగం కలిగినటువంటి అంశం. కాకపోతే మెగా నైన్ ఎఫెక్ట్తో ఆలయ సిబ్బంది అప్రమైనట్టు అప్రమత్తమై చెప్పులను తొలగించే ప్రయత్నం చేస్తూ ఉంది. కాబట్టి ఈ మెగా నైన్ ఎఫెక్ట్ వల్ల జరిగినటువంటి కార్యక్రమం తాజా అప్డేట్ ఏంది? వాళ్ళు మెగా నైన్ టీవీకి ఏం చెప్పారు? భద్రత వాళ్ళు జరిగిన లోపాన్ని ఏ విధంగా సవరించుకున్నారు? దీని గురించి తాజా అప్డేట్ ఏంటి?
ఏదైతే బెజవాడ కనకదుర్గమ్మ నవరాత్రి ఉత్సవాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కట్టుదిట్టంగా ఏర్పాటు చేసింది. అన్ని ఏదైతే శాఖలకు సంబంధించినటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో సంబంధించిన శాఖల ఉన్నతాధికారులు అందరూ కూడా సమీక్షలు నిర్వహించి ఇక్కడ ఎలాంటి ఇబ్బందికర పరిస్థితి తలెత్తకుండా అన్ని ఏర్పాట్లు చేయాలని కూడా అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఈ రోజు ఏదైతే ఆ బెజవాడ కనకదుర్గమ్మ గుడి పరిసర ప్రాంతాల్లోకి ముగ్గురు వ్యక్తులు చెప్పులు వేసుకుని వెళ్ళినటువంటి విజువల్స్ ఎప్పుడైతే వెలుగులోకి వచ్చాయో దాన్ని మెగానైన్ నుంచి వెలుగులోకి తీసుకొచ్చిందో వెంటనే అక్కడ ఉన్నటువంటి భద్రతా సిబ్బంది కూడా అలర్ట్ అయ్యారని చెప్పుకోవచ్చు. ఆలయ పరిసర ప్రాంతాల్లోకి అలా ఎవరూ రాకుండా పూర్తి స్థాయిలో కూడా పని తనిఖీలు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా కొంతమంది భక్తులు ఇబ్బందిగా ఉందంటూ చెప్తూ గుడి దగ్గరకు వచ్చిన తర్వాత వాటిని అక్కడ వదిలేసి దర్శనానికి వెళ్లే భక్తులు కూడా ఉంటారు. అలాంటి వారి చెప్పులు కూడా అక్కడి నుంచి తొలగించేస్తున్నారు. ఎక్కడైనా సరే ఆలయ పరిసర ప్రాంతాల్లో కానీ లేకుంటే ఆలయానికి దగ్గరలోకి వచ్చేసరికి ఎక్కడైనా సరే చెప్పులు ఉంటే వాటి అన్నీ కూడా ఇటు అధిక ఉన్నటువంటి సిబ్బంది కూడా తొలగించేస్తున్నారు. వాటి అన్నింటినీ కూడా వేరే ప్రాంతాలకు తరలిస్తున్నారు. ఎక్కడ ఎలాంటి ఇబ్బందికర పరిస్థితులు తలెత్తకుండా క్యూ లైన్ లో కూడా కట్టుదిట్టంగా ఎక్కడికెక్కడ తనిఖీలు నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి. ఎవరైనా సరే ఆ ఏదైతే నీ దానికి సంబంధించినటువంటి రూల్స్ విరుద్ధంగా దర్శనానికి వెళ్లేందుకు ప్రయత్నిస్తే వాళ్ళని కూడా ఆపుతున్నటువంటి ఆ వాతావరణాన్ని మనం చూడొచ్చు. మొత్తంగా ఏదైతే మెగా నైన్ ముందుగా ఆ దుర్గా బెజవాడ కనకదుర్గమ్మ గుడిలో పరిసర ప్రాంతాల్లోకి చెప్పులతో ముగ్గురు యువకులు వెళ్ళారు అనేటువంటి ఆ వీడియో బయటకు వచ్చిన తర్వాత దాని మీద ఫోకస్ పెట్టింది. దాంతో పూర్తిగా కూడా అధికారులు అలర్ట్ అయ్యారు. ఏదేమైనప్పటికీ కట్టుదిట్టమైనటువంటి భద్రతా ఏర్పాట్లు, వేల సీసీ కెమెరాలు, అదేవిధంగా మానిటరింగ్ వ్యవస్థ పెట్టుకొని కూడా కింద నుంచి పై దాకా క్యూ లైన్ లో కూడా ఎప్పటికప్పుడు తనిఖీలు నిర్వహిస్తున్నా సరే ముగ్గురు యువకులు ఏ విధంగా ఆలయ పరిసర ప్రాంతాలకు చెప్పులతో వెళ్లారనేది ఇప్పటికీ అర్థం కానటువంటి విషయం. దానికి సంబంధించి ఎవరైతే ఆలయ పరిసర ప్రాంతాలకు వెళ్లారో వారికి సంబంధించి కూడా పూర్తిగా అధికారులు ఫోకస్ పెట్టారు. మొత్తంగా బెజవాడ కనకదుర్గమ్మ నవరాత్రి ఉత్సవాలలో ఇది ఒక అపచారంగానే చెప్పుకోవచ్చు. చెప్పులతో యువకులు అంతరాలయానికి దగ్గరగా చెప్పులతో యువకులు వెళ్ళినటువంటి వీడియోలు బయటకు రావడంతో కొంత భక్తులు కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. అధికార యంత్రాంగం సామాన్యులైతే కిందే అన్ని రకాలుగా కూడా తనిఖీలు చేసి పంపిస్తారు. వాళ్ళు నేరుగా అంతరాలయానికి దగ్గరగా ఏ విధంగా చెప్పులతో వెళ్ళగలిగారు అనే దాని మీద ఇప్పుడు అనేక అనుమానాలకు తావిస్తుంది. అసలు వాళ్ళు ఎవరు, అసలు వాళ్ళు అక్కడ దాకా ఎలా చేరుకున్నారు, అక్కడ నుంచి ఎక్కడికి వెళ్ళారు, అసలు వాళ్ళు ఏ గుడి పరిసర ప్రాంతాలు ఎక్కడెక్కడ తిరిగారు అనే దాని మీద కూడా ఇప్పుడు అధికారులు ఫోకస్ పెట్టారు. దానికి సంబంధించినటువంటి అధికారులు కూడా ఇప్పుడు పూర్తి స్థాయిలో దాని మీద దృష్టి పెట్టినటువంటి పరిస్థితి ఉంది.
Right Narendra, right, thank you for update. Tirumala శ్రీవారికి తెలంగాణ ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి విరాళం అందించారు. ఐదు వందల ముప్పై ఐదు గ్రాముల అష్టలక్ష్మి చంద్రవంక కంఠి విరాళంగా అందించారు. దీని విలువ అరవై లక్షలు ఉన్నట్లు తెలిపారు. ఈ మేరకు ఆయన శ్రీవారి ఆలయంలోని రంగనాయకుల మండపంలో టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు, అదనపు ఈవో సిహెచ్ వెంకయ్య చౌదరిలకు ఈ ఆభరణాన్ని అందజేశారు.
भूताः पितरो ये मघासु कृतः सुकृत्याः तेनो नक्षत्रे हवमागमिष्ठ ईश्वर एव दैवतन्नः परदैवतन्नः श्री श्रीनिवासमागतिर्नः लोकन्दे वीरलक्ष्मी हृदय सरस्ये भूतकारुण्यलक्ष्मी।
ये अन्तरिक्षं पृथिवीं भूताः పితరో ये మఘాసు.
ఏపీలో విద్యుత్ వినియోగం గణనీయంగా పెరిగిందని, భవిష్యత్ అవసరాలకు అనుగుణంగా మౌలిక వసతుల కల్పన చేపడుతున్నామన్నారు మంత్రి గొట్టిపాటి రవికుమార్. శాసన మండలిలో ఎమ్మెల్సీలు అడిగిన ప్రశ్నకు ఆయన సమాధానమిస్తూ రాష్ట్రంలో విద్యుత్ వినియోగం ఆరు నుంచి ఎనిమిది శాతానికి పెరిగిందని చెప్పారు. లో వోల్టేజ్ సమస్యలను నివారించేందుకు ఐదు వేల ఐదు వందల కోట్లతో రాష్ట్ర వ్యాప్తంగా అరవై ఎనిమిది విద్యుత్ ఉపకేంద్రాల నిర్మాణ పనులు శరవేగంగా జరుగుతున్నాయని తెలిపారు.
శాతం వరకు కాంపౌండ్ యాన్యువల్ గ్రోత్ రేట్ను దృష్టిలో ఉంచుకొని పనులు చేపడుతున్నాం సార్. దశల వారీగా పనులన్నీ జరుగుతూ ఉన్నాయి. ఈ పనులన్నీ కనుక పూర్తయితే దాదాపు లో వోల్టేజ్ సమస్య పరిష్కారం దశగా పనిచేస్తుంది. అదేవిధంగా మీకు ఎగ్జాంపుల్గా one thirty two K V substation Bundumalli and four four hundred K V substation Enavalli పూర్తయితే అమలాపురం, ముమ్మిడివరంలో లో వోల్టేజ్ సమస్య తగ్గిపోతుంది సార్. అదేవిధంగా two twenty K V substations Banavasi, అట్లానే అమంగనూరు, గూడూరులో తగ్గి గూడూరులో లో వోల్టేజ్ సమస్య తగ్గుతుంది సార్. ఇట్లా దాదాపు పద్నాలుగు చోట్ల సబ్స్టేషన్స్ వన్ థర్టీ టూ కానీ టూ ట్వంటీ కానీ అదేవిధంగా ఫోర్ హండ్రెడ్ కేవీ సబ్స్టేషన్స్ అన్నీ కూడా పూర్తి చేసి తొందరలోనే ప్రజలకి దాదాపు ఆరు నుంచి ఎనిమిది శాతం వినియోగం పెరుగుతుంది కాబట్టి దానికి అనుగుణంగానే సబ్స్టేషన్స్ ముందుగానే గుర్తించి ఎక్కడైతే డిమాండ్ ఉందో ఆ ప్రాంతాల్లో సబ్స్టేషన్స్ నిర్మాణం చేస్తా ఉన్నాం. ఏపీలో ఇండస్ట్రియల్ పాలసీ, అదేవిధంగా క్లీన్ ఎనర్జీ పాలసీ వచ్చిన తర్వాత రాష్ట్రంలో చాలా పెద్ద ఎత్తున పరిశ్రమలు ఎంఓయూలు చేసుకుంటా ఉన్నాయి కాబట్టి ఆ పరిశ్రమలు వచ్చేటప్పటికి మనం పవర్ కూడా సిద్ధంగా ఉండాలనే ఉద్దేశంతో IT industries, అదేవిధంగా ఎనర్జీ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ కూడా అనుసంధానంతో ఎక్కడైతే ఫ్యూచర్ నీడ్స్ కోసం అవసరమో ఆ ప్రాంతాలన్నింటిలో కూడా సబ్స్టేషన్స్ నిర్మాణం కోసం ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుంది. అదేవిధంగా థర్టీ త్రీ కేవీ సబ్స్టేషన్స్ కూడా చాలా కొరత ఉన్నాయని చెప్పి ఇందాక నాయుడు గారు అంటా చెప్పారు. ఇప్పుడు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా అరవై మూడు థర్టీ త్రీ కేవీ సబ్స్టేషన్స్ కూడా ఆల్రెడీ టెండర్ పిలిచాము, అయిపోయింది, పనులు జరుగుతూ ఉన్నాయి. ఆరు శాతం నుంచి ఎనిమిది శాతం వరకు కాంపౌండ్ యాన్యువల్ గ్రోత్ రేట్ను దృష్టిలో ఉంచుకొని పనులు చేపడుతున్నాం సార్.
నెల్లూరు జిల్లాలో కిలాడీ లేడీ డాన్ అరుణపై రౌడీషీట్ తెరిచేందుకు పోలీసులు సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. గిరిజనుల నుంచి ఇళ్ల పట్టాల పేరుతో భారీగా డబ్బులు వసూలు చేశారన్న ఆరోపణల కేసులో కోవూరు పోలీసులు ఆమెను కస్టడీలోకి తీసుకుని విచారిస్తున్నారు. ఇప్పటికే అరుణపై అపార్ట్మెంటు ఫ్లాటు ఆక్రమణ, గంజాయి అక్రమ రవాణా, ఆస్తి వివాదాల కేసులున్నాయి. ఇటీవల హిజ్రా నాయకురాలు హాసిని హత్య కేసులోనూ అరుణ పాత్ర ఉన్నట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. ఈ కేసులో ఆమెతో పాటు మరో నలుగురిని నిందితులుగా చేర్చేందుకు పోలీసులు సిద్ధమయ్యారు. కూటమి చేసిన అభివృద్ధి చూసే వైసీపీ నుంచి tdp లో చేరామని కడప tdp కార్పొరేటర్లు స్పష్టం చేశారు. అయితే తమపై తప్పుడు ఆరోపణలు చేస్తున్న వైసీపీ నాయకుడు కృష్ణారెడ్డిపై వారు మండిపడ్డారు. గతంలో శ్రీనివాసరెడ్డి పేరుతో కృష్ణారెడ్డి అనేక అవినీతికి పాల్పడ్డారని ఆరోపించారు. తమపై బురద జల్లడం మానుకోవాలని, తాము చేసిన అవినీతిని దమ్ముంటే నిరూపించాలని tdp కార్పొరేటర్లు సవాల్ విసిరారు.
నిన్నటి దినం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ సమీపంలో అత్యంత లబ్ధి పొందిన ఒక తెలుగుదేశం సీనియర్ లీడర్ కృష్ణారెడ్డి గారు ఆయన ప్రసంగంలో ఆయన మాట్లాడిన మాటలు ఆయన మాట్లాడిన మాట్లాడవలసిన మాటలే కాదు. ఆయన మాట్లాడేటప్పుడు ఎమ్మెల్యే గారు ఇచ్చిన సొసైటీ పదవికి మొన్ననే ప్రమాణ స్వీకారం చేసి సొసైటీ పదవి తీసుకున్నాడు. సొసైటీ పదవికి రాజీనామా చేసి ఈ ఈ వాళ్ళ మీద అసమ్మతి ర్యాలీ జరిపి ఉంటే చాలా బాగుండేది. కృష్ణారెడ్డి గారు, మీరు రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఎన్ని విధాలుగా ఎంత దోచుకున్నారో ఎంత దాచుకున్నారో అది కడప ప్రజలకు తెలుసు, పాత కడప ప్రజలకు తెలుసు. మేము ఈరోజు ప్రెస్ మీట్ పెడతా ఉన్నాము అని అంటే కృష్ణారెడ్డి మీద స్లిప్పులో మాకు అతను చేసినవన్నీ ఫోన్లు చేసి చెప్తా ఉన్నారు. సొంత బావ ఆస్తి తీసుకున్నావు, నానేపల్లిలో ఐదు ఎకరాలు తీసుకున్నావు, ప్రకాష్ నగర్లో ఇరవై ఐదు సెంట్లు తీసుకున్నావు, ప్రతి డీలర్ దగ్గర, రేషన్ షాప్ డీలర్ దగ్గర ఎంత లంచం తీసుకున్నావో మాకు తెలుసు. మేము మా మీద కార్పొరేటర్ల మీద నువ్వు ప్రెస్ మీట్ పెట్టి కార్పొరేటర్ల మీద అభియోగం చేసినావు కాబట్టి మేమంతా స్వచ్ఛందంగా కార్పొరేటర్ల మీద ప్రెస్ మీట్ పెడతా ఉండం. నిన్నటి దినం.
నిన్నటి రోజున తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు పాతకడప కృష్ణారెడ్డి అని చెప్పుకునే దరిద్రుడి గురించి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టాల్సిన అవసరం ఏర్పడింది. ఎందుకంటే కడప నియోజకవర్గానికి సంబంధించిన కార్యకర్తలకైతేనేమి, కొంతమంది ఎవరైనా నాయకులకైతేనేమి, ప్రతి ఒక్కరికి కూడా తెలుసుకోవాల్సిన నిజాలు తెలియజేయాల్సిన ఆవశ్యకత ఉంది కాబట్టి ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మొట్టమొదటిగా నిన్న ఆయన దేవుని గడపకు వచ్చి అక్కడి నుంచి పది కార్లు వేసుకొని పెద్ద ఆయన దగ్గరికి పోయి పెద్ద ఆయన నువ్వే శరణు అని చెప్పి పెద్ద ఆయనని తప్పుదోవ పట్టించే కార్యక్రమం చేసినాడు. ఎందుకని తప్పుదోవ పట్టించే కార్యక్రమం అని నేను చెప్తున్నానంటే, ఇక్కడున్న ఎనిమిది మంది కార్పొరేటర్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి వచ్చేటప్పుడు నేను సాక్ష్యం. తెలుగుదేశం పార్టీలోకి రావాలనుకుని డిసైడ్ అయిన తర్వాత మొట్టమొదటిగా ఈ సీనియర్ నాయకుడు అని చెప్పుకునే దరిద్రుడికే ఫోన్ చేసిన, నేను మీ పార్టీలోకి రావాలనుకుంటున్నా, నేను ఒకవేళ మీ పార్టీలోకి వస్తే మీకు ఏమైనా అభ్యంతరాలు ఉన్నాయా, మీ పార్టీలోకి వస్తే నాకే టికెట్ కూడా రావచ్చు. నిన్నటి రోజున తెలుగుదేశం
కేంద్ర ప్రభుత్వం చేపట్టిన జీఎస్టీ సంస్కరణలపై మాజీ రాజ్యసభ సభ్యులు నర్రెడ్డి తులసిరెడ్డి విమర్శలు గుప్పించారు. పావు కోడికి ముప్పావు మసాలా అన్నట్లు మోదీ వైఖరి ఉందని ఎద్దేవా చేశారు. నాలుగు స్లాబ్లను రెండుగా కుదించడంపై కేంద్రం చేస్తున్న ప్రచారాన్ని ఆయన దుయ్యబట్టారు. క్షేత్రస్థాయిలో ధరలు తగ్గలేదని, పాలు, కూరగాయలు, నిత్యావసర వస్తువులు ధరలో ఎటువంటి మార్పు రాలేదని అన్నారు.
బాబు కోడికి ముప్పావు మసాలా పెట్టినట్లుంది జీఎస్టీ సంస్కరణలపై ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి వైఖరి. జీఎస్టీ నాలుగు స్లాబులను రెండు స్లాబులుగా చేస్తున్నాము, ఐదు శాతము పద్దెనిమిది శాతము స్లాబులుగా. దీని వలన మూడు వందల నలభై ఐదు వస్తువుల ధరలు భారీగా తగ్గుతాయి. ప్రజలు పండగ చేసుకోండి, దసరా దీపావళి పండుగలు ముందుగానే వచ్చేసాయి అని ప్రజలను ఊదరగొట్టారు. కానీ క్షేత్రస్థాయిలో ఆ పరిస్థితి కనిపించలేదు. కాపురం చేసే లక్షణం ఖాళీ గోటికాడనే కనిపిస్తుందన్నట్లు నిన్న మొదటి రోజున సెప్టెంబర్ ఇరవై రెండవ తారీఖున ఆ పరిస్థితి చాలా చోట్ల కనిపించలేదు. పాలు, కూరగాయలు, నిత్యావసర సరుకు ధరలు ఎక్కడ కూడా తగ్గలేదు. తగ్గించిన ధరల బోర్డులు ఎక్కడా పెట్టలేదు. మందుల ధరల్లో ఏమాత్రం మార్పు లేదు. కొంతవరకు వాహనాలు, కొంత ఎలక్ట్రిక్ గుడ్స్ వరకు కొంచెం తగ్గినట్టుగా కనిపించింది తప్ప మిగతా ఏ వస్తువుల ధరలు కూడా తగ్గలేదు. కాబట్టి ఇది ప్రచార ఆర్భాటమే తప్ప క్షేత్రస్థాయిలో అమలు కాలేదు. ఇక రెండో విషయం, ఇది ఎలా ఉందంటే కర్రుతో వాతలు పెట్టి ఆ వాతలు పెట్టిన వ్యక్తే ఆ వాతల మీద ఆయింట్మెంట్ పూత రాసినట్లుంది. గత ఎనిమిది సంవత్సరాలుగా మోడీ ప్రభుత్వం జీఎస్టీ ద్వారా, జీఎస్టీ నాలుగు స్లాబుల ద్వారా ప్రజలను పీల్చి పిప్పి చేసింది. ఈ ఎనిమిది సంవత్సరాల్లో యాభై ఐదు లక్షల కోట్ల రూపాయలు జీఎస్టీ ద్వారా ప్రజల నుండి రాబట్టింది.
ఏలూరు జిల్లాలో దొంగలు భీభత్సం కలకలం సృష్టించింది. జంగారెడ్డిగూడెం మండలం లక్కవరంలోని ఓ ఇంట్లోకి చొరబడిన దొంగలు భారీగా బంగారు ఆభరణాలు దోచుకెళ్లారు. దంపతులను తాడులతో కట్టేసి బెదిరించి బీరువాలో ఉన్న ఇరవై కాసుల బంగారంతో పాటు కొంత నగదును అపహరించుకుపోయారు. సమాచారం అందుకున్న పోలీసులు వెంటనే ఘటనా స్థలానికి చేరుకున్నారు. క్లూస్ టీము, డాగ్ స్క్వాడ్ సహాయంతో దర్యాప్తు ముమ్మరం చేశారు. దొంగల కోసం గాలింపు చర్యలు చేపట్టారు.
గత రాత్రి అనగా ఇరవై మూడు తొమ్మిది ఇరవై ఐదు తెల్లవారుజామున రాత్రి రెండు రెండున్నర గంటల మధ్యలో లక్కవరం గ్రామంలో ఒక ఇంట్లోకి ముగ్గురు గుర్తు తెలియని వ్యక్తులు చొరబడి ఇంట్లో నిద్రిస్తున్నటువంటి భార్యాభర్తలను బంధించి అక్కడి నుంచి బంగారు వస్తువులు, వెండి వస్తువులు కూడా దొంగతనం చేయడం జరిగింది. ఇందులో రాబరీ కేసు నమోదు చేయడం జరిగింది వాళ్ళ మీద. అలాగే క్లూస్ టీమ్, డాగ్ స్క్వాడ్ అన్ని కూడా పిలిపించి పూర్తి స్థాయిలో ఇది దర్యాప్తు చేస్తున్నాం. అన్ని రకాల క్లూస్ కూడా ఎగ్జామిన్ చేసి కేసు త్వరలోనే డిటెక్ట్ చేస్తున్నాం.
అది ఎంత ఉంటుంది సార్ బంగారం కానీ డబ్బు కానీ?
అది ఇంకా లెక్కేస్తున్నారండి వాళ్ళు. సుమారుగా పదిహేను నుంచి ఇరవై సవర్ల దాకా.
కర్నూలు జిల్లా ఆలూరు నియోజకవర్గ tdp ఇన్ఛార్జిగా వైకుంఠం జ్యోతిని నియమించారు. దీంతో tdp నేతలు జ్యోతిని గజమాలతో సత్కరించారు. ఆలూరు అభివృద్ధికి కృషి చేస్తానని జ్యోతి స్పష్టం చేశారు. తాగునీరు, సాగునీరు, రోడ్ల మరమ్మతుల పరిష్కారానికి కృషి చేస్తానని హామీనిచ్చారు. పెండింగ్లో ఉన్న వేదవతి ప్రాజెక్టు, నగర డోనా రిజర్వాయర్లను సీఎం దృష్టికి తీసుకెళ్లి పూర్తి చేయిస్తామని తెలిపారు.
ఆలూరు నియోజకవర్గ ఇన్ఛార్జిగా నియమించినందుకు ముందుగా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే మన ఇన్ఛార్జ్ మినిస్టర్ నిమ్మల రామానాయుడు గారికి, మన రాష్ట్ర మంత్రి టీజీ భరత్ గారికి, మన జిల్లా పార్టీ అధ్యక్షులు, అలాగే మాకు సహకరించిన ప్రతి ఒక్క నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. అలాగే మన జోనల్ కోఆర్డినేటర్ బీదా రవిచంద్ర గారికి కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. అలాగే మా మామగారు వైకుంఠం శ్రీరాములు గారి ఆశీస్సులతో, మా అత్తగారు వైకుంఠం శకుంతలమ్మ వాళ్ళ ఆశీస్సులతో, ఆ భగవంతుడు కృపతో మే మాకు ఈ అవకాశం వచ్చినందుకు వాళ్ళకు కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారు, లోకేష్ బాబు గారు వాళ్ళు నా మీద నమ్మకం ఉంచి నాకు ఈ బాధ్యతను ఆలూరు నియోజకవర్గ ఇన్ఛార్జిగా బాధ్యతను ఇచ్చినందుకు వాళ్ళ వాళ్ళ నమ్మకాన్ని నిలబెట్టి ఆలూరు నియోజకవర్గం ప్రజలకు అందరికీ ప్రజలందరికీ చేదోడు వాదోడుగా ఉండి మంచిగా అందరినీ చూసుకొని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండి వాళ్ళు ఏదైతే నాకు ఈ పదవి ఇచ్చారో వాళ్ళకి కృతజ్ఞతగా ఉండి అందరికీ పనిచేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను.
ఇక్కడ ఏ విధంగా అయితే కరువు కాటకాలు లేకుండా నదులు అనుసంధానం చేస్తున్న మా నారా chandrababu నాయుడు గారికి మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. అంతేకాకుండా ఈరోజు మా కుటుంబానికైతేనేమి, ఈ ఆలూరు నియోజకవర్గానికైతేనేమి, మా దేవునితో సమానమైన మా నాయకుడు, మా యువ నాయకుడు naralokesh గారు ఉన్నంత వరకు మేమైతేనేమి, మా కుటుంబం అయితేనేమి, మా పిల్లలతో సహా ఆయన వెంటే నడుస్తామని చెప్పి కూడా ఈ సభాపూర్వకంగా ఈ ప్రెస్ మీట్ లో మీకు తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా ఈ ఆలూరు నియోజకవర్గంలో రోడ్లు ఈ రోజు చాలా అధ్వాన పరిస్థితికి కారణం ఈ వైసీపీ ప్రభుత్వం అని ముఖ్యంగా నేను తెలియజేస్తా.